ఒకసారి ఓ ముస్లిం సహోదరుడు వచ్చాడు. వచ్చి మీ వాళ్ళు చాలామంది మా ఇస్లాంలోకి వస్తున్నారు అన్నాడు. ఓహో అన్నాను నేను. ఓహో ఏంది, నిజంగా వస్తున్నారు? మొన్న కూడా ఒక అతను కలిశాడు మా దానిలో అన్నాడు. ఎందుకు కలిసి ఉంటాడు అన్నాను. ఎందుకైంది, మాది బాగుంటుంది కాబట్టి కలిశాడు అన్నాడు. నేను అన్నాను, సరే ఉన్న సత్యం నాకున్న డౌట్ అడుగుతా, నువ్వు సమాధానం చెప్పు, అప్పుడు ఆ ధర్మాన్ని గురించి నేను కూడా ఆలోచిస్తానని చెప్పా. అడుగు అన్నాడు. నేను ఒట్టిగా అడిగితే బాగుంటుందిగా, అందుకని తెలుగు ఖురాన్ నా దగ్గర ఉంది, అది తీసుకొచ్చి సురా యాభై ఆరవ సురా అల్ వాకీ అహ్ అనేటువంటి సురా, అది అల్ వాకీ అహ్ ఆ సురా పేరు. అది తీసుకొచ్చి అతని ముందు ఓపెన్ చేసి, అల్లా మార్గంలో చనిపోయినటువంటి భక్తులకి అల్లా స్వర్గంలో ఏమేమి ఇస్తాడో ఈ సురాలో రాసుంది, అందులో ఈ మాటలు ఉన్నాయని అవి అతని చేతే చదివించా. అక్కడ అందమైన కళ్ళు కలిగిన హూర్లు ఉంటారు. హూర్ అంటే బ్రాకెట్లో ఉంటుంది రమణీమణులు అని. అందమైన కళ్ళు కలిగి పెద్ద పెద్ద చక్రాల లాంటి కళ్ళు కలిగి ఉంటారట రమణీమణులు. అల్లాహు భక్తులకు పురుషులకు అందమైన కళ్ళు కలిగిన హూర్లను దేవుడు ఏర్పాటు చేస్తే అల్లా భక్తురాళ్లకు ఒక్కసారి ఊహించండి ఎట్టుంటుందో. నేను న్యాయం అడుగుతున్నా, నేను తప్పు మాట్లాడట్లేదు, విమర్శించట్లేదు, ఉన్నదాన్ని ఉన్నట్టు అడుగుతున్నా. నన్ను ఎటకారం చేశాడు కాబట్టి నేను అడుగుతున్నా. మరి భక్తురాళ్ళ సంగతి ఏంది? ఫర్ ఎగ్జాంపుల్ మా తాతయ్యే ఉన్నాడు, ఆ భక్తి మార్గంలో వెళ్ళిపోయాడు. మా తాతయ్యకి అందమైన కళ్ళు కలిగిన హూర్లు డజన్ డజన్లు వేసుకొని తిరుగుతూ ఉంటాడు అనుకోండి. మా నాయనమ్మ సంగతి ఏంది? వంద విషయాలు అవసరంలా, ఒక్క పాయింట్ చాలు.
వందనాలండి షాలేం రాజు గారు, చాలా చక్కని మాట చెప్పారు. హూర్లు ఇవ్వబడతారు అనేటువంటి విషయాన్ని మీరు తెలియజేశారు. వందనాలండి. అయితే బైబిల్లో మీకు పరలోక రాజ్యంలో ఏముంటుందండి? పరలోక రాజ్యంలోకి వెళ్ళిన తర్వాత ఇదే ఉంటుందండి. ఇప్పుడు నేను ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను మిమ్మల్ని. దావీదు భార్యలు ఉన్నారు కదా, ఆ భార్యలందరూ యేసయ్య భార్యలుగా ఉంటారండి? లేకపోతే అబ్రహాము గారి భార్యలు ఉన్నారు, ఆయన భార్యలందరూ యేసయ్య భార్యలుగా ఉంటారండి? ఇప్పుడు మీ సంఘానికి వచ్చేవాళ్ళు, మీ చర్చిలోకి వచ్చేవాళ్ళు, లేకపోతేనేమో యేసుక్రీస్తు వారు చెప్పినట్టు యేసుక్రీస్తు వారు పెళ్లికి ఇవ్వబడరు, పెళ్లి చేయబడరు అనేటువంటి విషయాలను తీసుకుని మీరు మీరందరూ కూడా ఆడా మగ కూడా ఒక్కడే ఎన్ను పురుషునికి కన్యకగా ఉంటారండి. ఎలాగైతే రోమన్ క్యాథలిక్ సిస్టర్స్ నన్స్ ఉంటారో ఆ విధంగా ఉన్నట్లుగా మీరందరూ ఉంటారండి. పాస్టర్ గారు మీరు చెప్తున్నది కరెక్ట్గానే చెప్పారు. హూర్లు ఉంటారు, కళ్ళు చక్కగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఎవరి గురించి చెప్పబడిందంటే అది ఎంతోమంది యువకులు, వయసులో ఉన్న కుర్రాళ్ళు యుద్ధాలకు వెళతారండి. యుద్ధాలకు వెళ్ళినప్పుడు మన దేశ సైన్యంలో కుర్రవాళ్ళు యుద్ధానికి వెళ్ళారు. వాళ్ళకి పెళ్లి కాలేదు. ఒక ముస్లిం అయి ఉన్నాడు. అతను దేశం కోసం పోరాడాడు. అతను స్వర్గంలో ప్రవేశించి వెళ్తాడు. లేకపోతే అతను యుక్త వయసులో చనిపోయాడు కదండి. అతనికి భార్య తెలియదు, సుఖమో తెలియదు, ఆ ఈ శరీర సౌఖ్యాలు తెలియకుండా అతను ఉన్నాడు. అదేవిధంగా చాలామంది మీ క్రైస్తవుల్లో కుర్రోళ్ళు అనుకుందామండి, చాలామంది చనిపోయారు. ఏసన్న గారు పెళ్లి చేసుకోకుండా చనిపోయారు, లేకపోతే దేవదాసయ్య గారు పెళ్లి చేసుకోకుండా చనిపోయారు. వీళ్ళందరూ ఉన్నారు కదా. ఈ పెళ్లి చేసుకోకుండా చనిపోయిన వాళ్ళు ఎందుకు చనిపోయారండి? భార్యల్ని ఏసై తీసేసుకుని భార్యలుగా చేసుకుంటాడనా? ఏం చెప్పదలుచుకున్నారు మీరు? మీరు ఏం చెప్పదలుచుకున్నారండి షాలేం రాజు గారు? షాలేం రాజు గారు, మీకు బుర్రాన పనిచేస్తుందా? మీకు బైబిల్లో పరలోక రాజ్యంలో ఏం జరుగుతుంది అనేది లేదు. పరలోక రాజ్యంలో ఏం జరుగుతుందో తెలుసండి? ఎంతసేపు అలెలుయా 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 తప్పించి ఇంకొకటి ఉండదు. అదేనా మీకు ఉండేది? అంటే ఇక్కడ ఇంత కష్టపడి ఇంత జీవితాన్ని పాడు చేసుకుని విశ్వాస వీరులుగా బ్రతికి చనిపోయి, లేకపోతే విశ్వాసం కాపాడుకుని ప్రార్థనలు చేసుకుని పాత నిబంధనలో ఉన్న అందరి భక్తుల భార్యలను ఏసయ్య భార్యలుగా చేసుకుని, కొత్త నిబంధనలో ఉన్నటువంటి భక్తులందరి భార్యలను ఏసయ్య భార్యలుగా చేసుకుని, ఇప్పటి వరకు సంఘంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఏసయ్య వధువు సంఘంగా చేసుకుని మీరు అందరూ కూర్చుని అక్కడ హల్లెలూయా హల్లెలూయా అని పాడుకుంటారండి. ఇదేనండి మీరు చెప్పేది పాస్టర్ గారు? మీ బైబిల్ చెప్పేది ఇదేనా పాస్టర్ గారు? కష్టపడిన వారికి ఏంటి? ఇది అవతరించినటువంటి వాక్యాల గురించి నేను చెప్తాను. ఎలాగంటే, ఒక పెళ్ళైన యువకుడు అదే రోజు యుద్ధానికి వస్తాడు. అతను పెళ్లి చేసుకుంటాడు. భార్యను చూసి నేను యుద్ధానికి వెళ్తున్నానని వెళ్తాడు. చనిపోతాడు యుద్ధంలో. కనీసం ముప్పై ఒక్క బాణాలతో అతను ప్రాణం పోతుంది. ముప్పై ఒక్క బాణాలు దిగి ప్రాణం పోతుంది. అప్పుడు మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు చెప్తారు, ఇతనికి స్వర్గంలో హూరులు ప్రాప్తం అవుతారు అనేటువంటి విషయం చెప్తారు. ఎందుకు? అతను ఇక్కడ నరకాన్ని అనుభవించి పెళ్లి చేసుకున్న సుఖపడలేదు అనే విషయం గురించి. మీకులాగా బైబిల్లోని ఇక్కడ నా ప్రార్థన చేసుకుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ హల్లెలూయా అలవాటు అయిపోయింది మీకు, అక్కడ హల్లెలూయానండి. మీలాంటి వాళ్ళ గురించి చెప్పాడండి యేసుక్రీస్తు వారు, నా నామం అద్భుతాలు చేయలేదా, నా నామాన్న నీ నామాన్ని అద్భుతాలు చేశాం ప్రభువా, నీ నామాన్ని చేయలేదంటే ఎల్లప్పుడూ మిమ్మల్ని ఎరుగను అక్రమం చేయవారులారా అంటాడు. ఎందుకంటే మీరు తండ్రి చిత్తం చేయట్లేదు కదా. మీరు యేసుక్రీస్తు అయినటువంటి వారినే నిజదేవుడు అంటున్నారు. యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారు? యోహాను సువార్త పదిహేడు అధ్యాయం మూడో వాక్యంలో, అద్వితీయ సత్యదేవుడు అయిన నీవును నీవు పంపిన ఎరుగుటే నీవు పంపిన యేసు క్రీస్తుని ఎరుగుటే నిత్య జీవం అంటారు. అంటే మీరు యేసుక్రీస్తుని దేవుడుగా ప్రకటిస్తున్నటువంటి మీరు మాకు నీతులు చెప్తారా? హూర్ల గురించి చెప్తారా? హూర్ల గురించి ఏముందండి అక్కడ? అక్కడ భార్యలుగా ఇస్తారన్నాడు ఆయన.
కష్టపడిన వాళ్ళకి భార్యలుగా ఇష్ట ఇస్తా అన్నాడు. స్వర్గం అంటే ఏంటండి? పరలోక రాజ్యం అంటే వెళ్ళి అక్కడ కూర్చుని హల్లెలూయా హల్లెలూయా స్తోత్రం హల్లెలూయా స్తోత్రం అనుకుని అక్కడ కూర్చుని అనుకోవడమేనా? ఇదేనా ఇవ్వడం అంటేని? ఇప్పుడు ఒక వ్యక్తి ఎండలో పడి వస్తాడండి, చల్లనైన దాంట్లో కూర్చుంటే అది ఒక స్వర్గం అతనికి, ఏసీలో కూర్చుంటే. అంతేగాని ఇక్కడ హల్లెలూయా స్తోత్రం అని శుభ్రంగా చెప్పుకుని ఇక్కడ మీరు ఉండి మళ్ళీ అక్కడికి వెళ్ళి హల్లెలూయా స్తోత్రం ఏంటండి? ఇక్కడ మీరు బి ఇక్కడ మీరు ఇక్కడ ఉండి అక్కడ ఉండి ఇక్కడ ఉపయోగం ఏంటి చెప్పండి మీరు? అంటే వే యుగ యుగాలు యేసుక్రీస్తు కూర్చుని హల్లెలూయా, అతని ఆయనేమో వరుడు మీకు, మీరు అందరూనేమో మాడాగాళ్ళు అనకూడదు. ఆ విధంగా అయిపోయి మీరందరూ మాడాగాళ్ళలాగా హల్లెలూయా హల్లెలూయా అంట హల్లెలూయా హల్లెలూయా అనుకుంటా కూర్చుంటారండి. ఇదేనా మీరు చెప్పేది బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలు? మరి సొలొమోను అంతమంది భార్యలు చేసుకున్నప్పుడు అతను దేవుని కుమారుడు ఎలాగయ్యాడండి? దావీదు అంతమంది భార్యలు చేసుకున్నప్పుడు ఎందుకు అయ్యాడండి? వీళ్ళందరూ విశ్వాస వీరులు అని చెప్పి బైబిల్లో కూడా ఉందండి బాబు, బైబిల్లో ఉందండి బాబు. సొలో సంసోను గారు విశ్వాస వీరుడు అంటే వ్యభిచారం చేసిన వాడు కూడా హెబ్రీయులు రాసిన పత్రికలో ఉంటుంది. మీరు కాస్తంత సరిగ్గా చదివితేని మీరు చదవండి. ఎందుకంటే బైబిల్ తెలియనటువంటి వాడు అవునండి ముస్లింలుగా మారతారు. ఎందుకు మారతారు? మీ దగ్గర పరలోక సాఫల్యం లేదు, స్వర్గ సాఫల్యం లేదు. మీరు స్వర్గంలోకి వెళ్ళాలంటే ఏ ఎలా వెళ్తారు? స్వర్గంలో ఏముందని అక్కడ కూర్చుని అలేలుయా అలేలుయా అనుకోవడమేనా? ఇంకా అంతకు మించి మీకు దగ్గర ఏం లేదు కదా. అలెలుయా అలెలుయా అనుకుంటూ ఇక్కడ ఉన్నవాడు కూడా అలెలుయా అంటున్నాడుగా. ఇక అదేనా అక్కడ దొరికేది? ఇక్కడ దొరకనిది ఏదైనా ఉందంటే దాన్ని స్వర్గం అంటారు, పరలోకం అంటారు. అవునండి, అది యేసుక్రీస్తులో లేదు అని నేను పూర్తిగా చెప్తున్నాను. స్వర్గం అనే దానికి పూర్తి డెఫినేషన్ బైబిల్లో లేదు. పరలోక రాజ్యం అనే డెఫినేషన్ బైబిల్లో లేదు, లేదు, ఖచ్చితంగా లేదు. స్వర్గం అంటే తమ భార్యలను తిరిగి మరలా పొందుతారు. అంతేగాని తమ భార్యలతో సుఖపడకుండా అక్కడ కూర్చుని అల్లు అల్లు తమ భార్యలను యేసుక్రీస్తుకి ఇవ్వడం, అబ్రహాం తన భార్యను తిరిగి పొందకుండా ఎలా ఎలా ఉంటాడండి? అదేవిధంగా దావీదు గారు తన భార్యను పొందకుండా ఎలా ఉంటాడండి? అదేవిధంగా నో నోవహు ఇప్పుడు తన భార్య చెడ్డది, మంచి భార్యను పొందకుండా ఎలా ఉంటాడండి? అంటే కూతుళ్ళతో సంసారం చేస్తాడు అక్కడ నోవహు. మరలా అక్కడ కూడా స్వా మీకు పరలోక రాజ్యంలో అతను ఒక్కడే నుంచుని ఉంటాడండి. మీరు కాస్తంత దీన్ని అర్థం చేసుకోండి పాస్టర్ గారు. కాస్తంత హూర్లు ఇవ్వబడతారు అంటే హూర్లు అనేది వారు ప్రాజ్ఞతకు రానటువంటి వయసులో ఉన్నటువంటి అమ్మాయిలు. అవ అంటే వాళ్ళు ఎలా చనిపోయారు అంటే ప్రజ్ఞ హూర్లు ప్రాజ్ఞత వయసుకు రానివారు. ప్రాజ్ఞత వయసు అంటే అండి షాలేం రాజు గారు, చిన్న వయసు నుండి యవ్వనంకు వచ్చేటువంటి వయసులో వాడు చనిపోయినటువంటి వారిని హూర్లు అని పిలుస్తారండి. వారికి మరి భర్తలను దేవుడు సిద్ధం చేయాలి కదండి. వారికి ఇక్కడ నుండి ఎవరైతే పెళ్ళిళ్ళు అవ్వని వారు, చనిపోయినటువంటి యువకులు ఎంతోమంది ఇశ్రాయేలు చంపేశారు కదండి, చాలామందిని చంపేశారు కదా. బైబిల్లో యెహోవా ఎక్కడ పడితే అక్కడ చంపేయమన్నాడు కదండి.
కన్యలను మాత్రమే మిగల్చమన్నాడు, మగవాళ్ళని చంపేమన్నాడు, పురుష సంయో పురుషులందరినీ చంపేమన్నాడు, పురుష సంయోగం ఎరిగిన ఆడవాళ్ళని బతకనిమ్మని చెప్పాడు కదండి బైబిల్లో యెహోవా. అలాంటి పురు పురుషులందరికీ బా భార్యలను ఇవ్వాలి కదండి, వారిని భార్యలుగా ఇస్తాడండి. మీరు అర్థం చేసుకోవాలండి పాస్టర్ గారు. ఎందుకంటే బైబిల్లో ఉన్నటువంటి లా ఉండదండి. ఎందుకు ఉండదంటే ఇది నిజమైనటువంటి దైవ గ్రంథం కాబట్టి స్వర్గంలో ఏం జరుగుద్ది, స్వర్గంలో ఇస్తే ఎలా ఉంటుంది అనేటువంటి విషయం తెలుస్తుంది. అంతేగాని బైబిల్లో లేకప్పుడు మీరు పురుషుడు అనుకుందామండి, యేసుక్రీస్తు కూడా పురుషుడే. ఇప్పుడు మీ ఇద్దరికి కలిపి ఎవరు పుడతారండి అసలు యాక్చువల్గా? ఇప్పుడు పురుష పురుష సాంగత్యం, స్త్రీ స్త్రీ సాంగత్యం అంటే లెస్బియన్లు అంటారు. ఇప్పుడు మీరు యేసుక్రీస్తు కలకాలం యుగయుగాలు యేసుక్రీస్తు కలిసి ఉంటారా? నాకేం అర్థం కావడంలా. ఏం అసలు మీరు చెప్పేది ఏం చెప్పదలుచుకున్నారు? పరలోక రాజ్యంలో కానీ స్వర్గంలో కానీ వెళ్తే ఏం చేస్తారు మీరు? మీరు అక్కడ ఉండి అందరూ లెస్బియన్లుగా మారిపోతారా? పురుషులందరూ కన్యకైన సంఘంగా లెస్బియన్లుగా మారిపోయి ఉంటారా? లేకపోతే ఎలా ఉంటారండి? మీరు కాస్తంత కరెక్ట్గా ఖురాన్ కూడా చదవలసిన రీతిలో చదవండి, అప్పుడు మీకు అర్థమవుతుంది దైవ గ్రంథం అని. బైబిల్ని తీసుకుని దాంట్లో ఉన్నటువంటి యూదా యూదా గారు తన కోడలైనటువంటి తామారుతో వెళ్ళిన విషయాలు మీకు ఇవన్నీ చదువుతారు కదండి. అదేవిధంగా యేసుక్రీస్తు వారు మగ్దలేని మరియను కూడా పెట్టుకుని తిప్పిన విషయాలు మీకు ఇవన్నీ కనిపిస్తాయండి. కనిపించి మీరు ఏ కంటితో చూస్తున్నారో మీరు ఎదుటి వాళ్ళ కంటిలో దూలం పెట్టుకుని చూస్తూ ఉంటారు మీరు. అంటే ఎదుటి వాళ్ళ కంటిలో అంటే మీ కంటిలో నలుసు పెట్టుకుని ఎదుటి వాళ్ళ కంటిలో దూలం ఉందని పెట్టుకుని చూస్తున్నారు. అలా చూడకుండా షాలేం రాజు గారు మీరు కాస్తంత చూడండి. యేసయ్య వల్ల కన్యత్వం కోల్పోయింది మరియమ్మ, బైబిల్లో ఉందండి. యేసయ్య వల్ల, యేసు పుట్టుక వల్ల కన్యత్వం కోల్పోయింది మరియమ్మ, స్త్రీగా మారింది. అసలు గొప్ప కన్యక ఆవిడ. ఏ విధంగా ఆవిడ కన్యత్వం కోల్పోయింది? మీరు అక్కడంతా ప్రజ్ఞత కలిగినటువంటి వారిగా బైబిల్ చదవండి, ఖురాన్ చదవండి, అర్థమవుతుంది. పునాదులు గల పట్టణం కొరకు అబ్రహాం ఎదురు చూస్తున్నాడంటే ఏ పునాదులు గల పట్టణం ఉండి అక్కడ కూర్చుని అల్లెలూయా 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 అనుకుంటారేంటండి? పునాదులు గల పట్టణం కోసం ఎవరు నుండి విశ్వాస వీరులు ఎవరు ఎదురు చూడలేదండి. మరలా తిరిగి వారి వారిని వారు పొందుకోవటం కోసం ఎదురు చూశారండి. తమ వారిని మరలా వారు పొందుకుంటారండి. భార్యలను పొందుకుంటారు, పిల్లలను పొందుకుంటారు, అందరూ పొందుకుంటారండి. వాళ్ళ వాళ్ళ కుటుంబాలను మళ్ళీ తిరిగి పొందుకోవడం, అక్కడ స్వర్గంలో సంతోషంగా ఉండడానికి కోసమే ఇది దేవుణ్ణి యొక్క దేవుణ్ణి ఆరాధించడం. అంతేగాని మీరు చెప్పేటువంటి హల్లెలూయా స్తుతి స్తోత్రాలు అక్కడ ఏమి ఉంటాయంటే మాత్రం దాని గురించి యేసుక్రీస్తుని నమ్ముకుని ఉపయోగమే లేదు.
షాలేం రాజు గారు, పరమగీతము ఆరు ఎనిమిదిలో యేసు గురించి ఈ విధంగా ఉందండి. యేసయ్యకి ఇవ్వబడేటువంటి పత్నుల గురించి, ఉపపత్నుల గురించి, రాణుల గురించి. అరవది మంది అరవది మంది రాణులను, ఎనిమిది మంది ఉపపత్నులను, లెక్కకు మించిన కన్యకలను కలరు. అయితే ఇప్పుడు మిమ్మల్ని యేసయ్య వివాహం ఆడతాడు. మీరు యేసయ్యను వివాహం చేసుకుని ఆయనతో కలిసి యుగ యుగాలు రాజ్యం చేసి హల్లెలూయా హల్లెలూయా అని యేసుక్రీస్తుని అంటారా మీరు? అంటే ఇది లెస్బియన్ సంస్కృతిలా ఉంది కదండి. లెస్బియన్లు లెస్బియన్లు అంటే ఒక స్త్రీ స్త్రీని వివాహం చేసుకోవడం, ఒక స్త్రీ ఒక స్త్రీ స్త్రీతో సహజీవనం చేయటం, ఒక స్త్రీ ఒక పురుషుడు ఒక పురుషుడితో సహజీవనం చేయడంలా ఉంది కదండి ఈ బైబిల్లో చెప్పేటువంటి పరలోక రాజ్యంలో జరిగేటువంటి సంభవం. అదేనంటారా షాలేం రాజు గారు మీరు చెప్పదలుచుకున్నది? ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా? అంటే పురుషుడు పురుషుడు సహజీవనం, స్త్రీ స్త్రీ సహజీవనం అన్నట్టు యేసుక్రీస్తు అయినటువంటి పురుషుడు కన్యకగా మిమ్మల్ని ఇవ్వడం ఏంటండి? అందరూ మీ సంఘం అంతా వధువు అవుతుంది. మీ సంఘమే కాదు, ప్రపంచంలో ఉన్న క్రైస్తవ సంఘాలన్నీ ఆయనకు వధువుగా వెళ్తే, కన్యకగా వెళ్తే ఆయన పురుషుడిగా మిమ్మల్ని తీసుకుంటాడా? ఇదెక్కడే అలంకార రూపకం అండి బాబు. అసలు ఏదైనా ఉందంటే ఒక ఒక రకమైనటువంటి వివరణ ఉండాలి కదండి. అన్ని అలంకారిక రూపాలుగాను, దరిద్రంగాను, లెస్బియన్ సంస్కృతి, లెస్బియన్ సంభవం లాగా మగవాళ్ళను మగవాళ్ళు చేసుకునేటట్లుగా మీరందరూ వధువు సంఘంగా అవడం ఏంటండి? అది అది అవమానంగాను అసహ్యంగాను లేదు.